అండి అందరికీ welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే మా పాప పుట్టినరోజు నాడు వీడియో అండి. చాలా రోజులైపోయింది తీసి. ఎక్కడండి ఏ పని కా పని ఉంటుంది, ఎక్కడ అస్సలు కుదరట్లేదు. ఇది ఫెస్టివల్ టైం ఒకటి వచ్చింది కదా, ఇంకా క్లీనింగ్స్ అవి ఇవి చాలా టైం అయిపోయింది. మార్నింగ్ మార్నింగ్ లేచానండి. లేచిన తర్వాత రూమ్ అయ్యి అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. నైటే క్లీన్ చేసుకుని అన్నీ పెట్టుకున్నాను. మార్నింగే స్కూల్ కదా, ఇంకా తెమలదు కదా అని చెప్పేసి లేచేస్తే పాయసం కాసి, అలాగే పిల్లకైతే స్నానమై చేయించాను నలుగు పెట్టి. ఇంకా తర్వాత అయితే ఇంక చెప్పక్కర్లేదు, నాకు ఏదో ఒకటి వస్తానే ఉంటుంది కదా పండగలకి, అలాగే పూజలకి టైంకి ఏదో వస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే పిల్లనైతే ముట్టుకోకూడదండి, ఇంకా అప్పుడే వచ్చిందనమాట. ఇంకైతే మా హస్బెండ్ అయితే ఇంకా నేనైతే స్నానం చేసేసి మా హస్బెండ్కి ఇచ్చేసాను పాపని. మా హస్బెండ్ అయితే రెడీ చేశారు పాపం. ఆ రోజు ఆయనే రెడీ చేశారు, ఆయనే చూసుకున్నారు పిల్లని అయ్యని. పాపం దేవుడి దగ్గర పువ్వులు అవి పెట్టేసి ద్రాక్ష పళ్ళు ఉంటే ద్రాక్ష పళ్ళు పెట్టుకోమన్నాను. ఎందుకంటే పాయసం కాసాను కానీ నేను ముట్టుకున్నాను కదా, ఇంకా దేవుడికి ఎందుకులే అని చెప్పేసి పెట్టలేదు. పిల్లలైతే తినేశారు, ఆయన కూడా తినేశారండి. తర్వాత అయితే అక్షింతలు ఇచ్చాను ఇచ్చి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత తనైతే వాళ్ళ నాన్నకైతే దండం పెట్టుకుందండి. నేను నాకు దండం పెట్టుకోలేదని చెప్పేసి చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మనం పిల్లలకి పుట్టినరోజు నాడే కదండి దీవిస్తాము. చాలా బాధేసింది, ఇంకేం చేస్తాం తప్పదు కదా. తర్వాత అయితే ఇంకైతే డ్రెస్ అయితే చేంజ్ చేశానండి. ఎందుకంటే నైట్ కూడా కేక్ కటింగ్ అదే డ్రెస్తో చేయాలి కదా. ఎందుకంటే మనం రెండు మూడు డ్రెస్సులు అయితే తీయలేం కదండి. ఒక డ్రెస్ అయితే తీసాను. ఈ టాప్ కూడా కొత్తదేనండి. ఇంకా కొత్త టాప్ అయితే వేసేసి డ్రాయర్ అయితే ముందు ముందు ఉంది కదా, అదైతే వేసేసి పంపేశాను. జీన్ నిక్కర్ అనమాట, డ్రాయర్ అంటున్నాను. మాది ఇంకా మా లాంగ్వేజ్ మారదండి, ఎందుకంటే ఎంత అలా ట్రై చేసినా స్టైల్గా మాట్లాడలేం కదా, ఇంకా మదర్ టంగ్ అనమాట. ఇంకా అలవాటు అయిపోయింది, ఇంకా మారదు కదండి. వాళ్ళైతే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా వచ్చేసిన తర్వాత అయితే ఇంకా ఇంకా మళ్ళీ స్నానం చేయించాలి కదండి. దానికి స్నానం చేయించి మళ్ళీ ఆ డ్రెస్ కట్టాలి కదా. ఈ లోపు అయితే డెకరేషన్ అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. వాళ్ళ డాడీ అయితే ఇంకా ఆఫీస్ నుంచి అయితే సిక్స్ కల్లా వస్తానన్నారు. ఇంకా ఆయన వచ్చినా కూడా ఏం డెకరేషన్ అని ఏం చేయరండి, ఆయనకి ఏం ఇంట్రెస్ట్ ఉండదు. మనం చేసి పెడితే అలా కూర్చుని అలా హీరోలా చూస్తారనమాట. నేనే మా పిల్లల బర్త్డే ఎప్పుడైనా సరే నేనే బుక్ చేసుకుని నేనే డెకరేషన్ అవి చేసుకుంటాను. ఆయన అయితే ఏం చేయరు, ఆయనకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకు ఇవన్నీ అని చెప్పేసి అంటారు. నే అంటే వాళ్ళు ఇంకా పాతకాలం పద్ధతిలో ఉన్నారనమాట. ఇంకా మనం వాళ్ళని ఏమనకూడదు కదా, నేను ఇంకేమన్ను, సరేలే ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం, మనమే చేసేసుకోవడం బెటర్ కదా అని చెప్పేసి నేనే చేసేసుకుంటాను. మా పెద్ద పాప ఒకటి ఎదిగింది కదండి, నాకు కొంచెం చాలా హెల్ప్ చేస్తుంది మా పెద్ద పాప. పాపం తనే చాలా బెలూన్స్ అయితే ఊదిపెట్టిందండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అలా కొంచెం పెద్దవాళ్ళు ఎదిగిన తర్వాత చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇంకా పెద్దవాళ్ళు అవుతూ ఉండి కొలది ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మా పెద్ద పాప చాలా హెల్ప్ చేస్తుందండి. మమ్మీ నేను చేస్తాను, మమ్మీ నేను చేస్తానని చెప్తుంది. నాకు కాల్ లాగుతున్నా సరే కాల్ నొక్కుతుంది. చాలా హెల్ప్ అండి, ఇంక చెప్పకూడదు, ఇంకా చాలా హెల్ప్ అయితే చేస్తుంది నిజంగానే. తర్వాత అయితే మా అక్షి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి అయితే చెప్పానండి. ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి అయితే చెప్పాను, వాళ్ళైతే రాలేదు. మా పాత అపార్ట్మెంట్లో అయితే నిజంగా చాలా బాగా birthday party అయితే చాలా బాగా జరిగేదండి. నిజంగా చాలా బాగా ఉండేవారు అందరూని, చాలా కలివిడిగా అందరూ ఇంచక భలే వచ్చేవారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అందరూ కొత్త వాళ్ళు కదండి, కొంచెం మొహమాటంగా అయితే రాలేదు, వాళ్ళకి తెలియదు కదా. నేనైతే పాత అపార్ట్మెంట్లో జస్ట్ పిలిస్తే చాలు నిజంగానే చాలా వాళ్ళే వచ్చేసి వాళ్ళే డెకరేషన్ చేసేసి వాళ్ళే హడావుడి చేసేసి వాళ్ళే కేకులు అవి కోసేసి అన్నీ సర్దేసి అందరికీ ఇచ్చేసేవారు. నాకు అసలు పని ఉండేది కాదండి, నిజంగానే చాలా బాగా ఉండేది. కర్ణాటక ఆవిడ, అస్సాం ఆవిడ, కర్ణ కేరళ వాళ్ళు, అలా విజయనగరం అందరూ అనమాట. ఇంకా ఒకళ్ళని కాదు చాలామంది ఉన్నారండి. అందరూ హిందీ వాళ్ళే, తెలుగు వాళ్ళు కొద్దిగానే ఉంటారు. హిందీ వాళ్ళే చాలా హెల్ప్ చేసేవారు. మంచిగా రెడీ అయ్యేవారండి, మంచి మేకప్ వేసుకుని అయ్యి వచ్చేవారు. భలే ఉండేదండి. నాకు birthday party అంటే మా పాత అపార్ట్మెంట్లోనమాట చాలా బాగా జరిగేది. చాలా మిస్ అయ్యాను ఈ విషయంలో అయితే, చాలా మిస్ అయ్యానండి. పిల్లల బర్త్డేలు చాలా బాగా చేసుకునేదాన్ని, ఇప్పుడు ఎవరూ లేకుండా అవుతుంది అని చెప్పి చాలా బాధేసింది. మాకు ఈ అపార్ట్మెంట్లో ఎవరు ఉన్నారండి, ఎవరు లేరు, అందరూ జాబ్ హోల్డర్సే. ఎవరి కాళ్ళు నైట్ పిలిచినా వాళ్ళు ఎయిట్ కల్లా వస్తారు, ఇంకెవరూ రాలేదు. పిలిచాను కూడా, ఇద్దరు ముగ్గురు పిలిచాను, ఎవరు అయితే రాలేదు. పిల్లలు అయితే వచ్చారు. ఈ మా ఫ్రెండ్, మా అక్షి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు అయితే పాపం దూరం అనమాట, ఆవిడ వచ్చింది. ఇంకెవరూ రాలేదని చెప్పేసి చాలా ఫీల్ అయ్యాను నిజంగానండి. పిల్లలు బర్త్డే మన కోసం కాదు, పిల్లల కోసం చేస్తాం మనం. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం కదండి. వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటాం, ప్రతి తల్లిదండ్రులు హ్యాపీగా ఉండాలని కోరుకుంటాం. మనకు వచ్చి దాంట్లోనే పిల్లలకు ఖర్చు పెట్టుకోవాలనే ఒక హ్యాపీనెస్ అండి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఇంకేమీ ఆశించం కదా, పిల్లలకి ఏదో ఒక చిన్న హ్యాపీనెస్ ఇస్తే చాలు అనే ఒక మూమెంట్ అనమాట. అలాగే డెకరేషన్ చేసేసుకుని తర్వాత అయితే మా హస్బెండ్ అయితే వచ్చారండి. మా హస్బెండ్ వచ్చిన తర్వాత పాపం శిరీష గారికి మా అప్ప చెప్పేసి పిల్లల్ని అన్నీ అప్ప చెప్పేసి బయటికి వెళ్ళి కేకు, సమోసాలు, బిస్కెట్లు, చాక్లెట్లు అన్నీ తెచ్చానమాట. ఇంకా ఆయన వచ్చినప్పటికే సిక్స్ థర్టీ అలా అయిపోయిందండి. ఇంకా ఆయన ఆయనతో పాటు వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా కేక్ అయితే ముందే బుక్ చేసాను. నేనే వెళ్ళి బుక్ చేశాను, ఎందుకంటే నాకు బండి ఉంది కదండి. బండి ఉండటం వల్ల చాలా ప్లస్ అండి. నేను ఇంకా కొంచెం మా సిటీలోకి వచ్చేసాం కదండి, ఇంకా కొంచెం దగ్గరగా ఉన్నాయి కాబట్టి అన్నీ ముందే చేసేసుకున్నాను.
ఇదిగోనండి, ఇలా అయితే డెకరేషన్ అయితే చేశాను. బాగుందా? బాగుంటే ఒక లైక్ చేయండి ప్లీజ్. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి, ఎందుకంటే ఇక్కడ దాకా తీసుకొచ్చారు నన్ను. నేను ఐదు నెలలు అయిందండి యూట్యూబ్ ఛానల్ పెట్టి. ఇప్పుడు వరకు నాకు ఆరు వందల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. నేను చేసేది కష్టమో సుఖమో ఏదో తెలీదు, నేను అలా చేసుకుంటా వెళ్తున్నాను. నాకు ప్రతీది యూట్యూబే నేర్పించిందండి, ప్రతీది యూట్యూబే చెప్పింది నాకు. నాకు ఏది తెలీదు, నేను ఏమీ తెలీదు, జీరో నాలెడ్జ్ అనమాట. నాకు యూట్యూబే ప్రతి ఒక్కటి నేర్పించి ముందుకు తీసుకెళ్ళింది. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక టెక్ ఛానల్స్ ఉన్నాయండి, అవి చూసి అయితే నేర్చుకోండి. చాలా బాగా చెప్తారు. మాధురి గారు ఒకరు, వికాస్ గారు ఒకరు చాలా బాగా చెప్తారు. నేను వాళ్ళిద్దరినీ ఫాలో అవుతానండి. వాళ్ళిద్దరినీ ఫాలో అవ్వి మీరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి. పెట్టుకుంటే ఏం లేదండి, ఫైనాన్షియల్గా మనం మన హస్బెండ్కి మనం హెల్ప్ అవ్వాలని ఒక చిన్న కోరిక. నేనైతే మా హస్బెండ్కి హెల్ప్ అవ్వాలని ఒక చిన్న కోరికతో యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. ఇప్పుడైతే నాకు ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, ఏమీ అవ్వలేదు. అవుతుందని ఒక కోరిక, వన్ ఇయర్ దాటకుండా అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కేక్ అయితే కట్ చేసేసానండి. ఇంకా మా హస్బెండ్ నేను కలిపి కేక్ అయితే కట్ చేయించేసాము. మా పిల్లలు ఆ కేక్ తినడానికి ఉన్న ఇంట్రెస్ట్ కేక్ కట్ చేయడానికి లేదండి. మా చిన్నది ఆ కేకే నాకేస్తుంది. ఇంకా కేక్ అంటే పడిపోతారండి నిజంగానే, ఎంత ఇష్టం అంటే కేక్ అంటే ఇంకా చెప్పలేను. మా ఫ్రెండ్ మా శిరీష గారు అయితే బెలూన్ అది పట్టుకొచ్చారండి, టడ్డీ బేరు. పిల్లలకైతే స్నాక్స్ పెట్టేశానండి. మా పక్కనే కింద అయితే బ్యాచిలర్స్ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా పట్టుకెళ్ళి అయితే కేకు అవన్నీ ఒకటి ఇచ్చేసానమాట. ఓకేనండి, thank you so much అండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.